మన పాలకొల్లు వ్యవసాయ మార్కెటింగ్ కమిటీ ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా బలహీన వర్గాలకి, బీసీ వర్గానికి ప్రాతినిధ్యం ఇస్తూ పాలకొల్లు AMC చరిత్రలో మొట్టమొదటి బీసీ AMC చైర్మన్గా ఈరోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అవకాశం ఇచ్చింది అని అంటే బలహీన వర్గాల పట్ల, బీసీల పట్ల ఈ కూటమికి ఉన్నటువంటి నిబద్ధతకు ఇది ఒక నిదర్శనం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నా. ఎందుకంటే తెలుగుదేశం అంటే బీసీ, బీసీ అంటే తెలుగుదేశం. ఆ రకంగానే ఈరోజు AMC చైర్మన్గా అవకాశాన్ని కూడా కల్పించడం జరిగింది అని, వారికి ప్రాతినిధ్యం కూడా ఇవ్వడం జరిగింది అనే విషయాన్ని మరి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనందరం కూడా చూస్తూ ఉన్నాం, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాతే మళ్ళీ ఈరోజు వ్యవసాయం మళ్ళీ గాడిన పడి కుదుట పడుతున్నటువంటి పరిస్థితి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, గత 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో వ్యవసాయ శాఖే మూత వేయబడినటువంటి పరిస్థితి. రైతు భరోసా కేంద్రాల పేరు చెప్పి రైతు భక్షక కేంద్రాలుగా ఆ రోజు మారినటువంటి పరిస్థితి. ఇన్పుట్ సబ్సిడీ 20,000 రూపాయల హెక్టార్కి ఆనాడు తిత్లీ తుఫాన్లో తెలుగుదేశం ఇస్తే దాన్ని పెంచడం మాటటుంచి 16,000కి తగ్గించి రైతుల్ని దగా మోసం చేసింది గత వైఎస్ఆర్సిపి పార్టీ. ఇన్సూరెన్స్ని కట్టడమే మర్చిపోయింది గత వైఎస్ఆర్సిపి. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఫ్లోర్ మీద అసెంబ్లీలో కూర్చుని నిరసన వ్యక్తం చేస్తే రాత్రి 12 గంటలకు ఇన్సూరెన్స్ కట్టారు. అంటే ఇన్సూరెన్స్ని కట్టడం మర్చిపోవడం అంటే రైతుల్ని మర్చిపోవడమే. మీ అందరికీ తెలుసు, 50% సబ్సిడీతో వ్యవసాయ యంత్ర పరికరాలు ఇస్తే ఆ రోజు వైఎస్ఆర్సిపి ప్రభుత్వం ఒక్క బరక ముక్క కూడా రైతులకి సబ్సిడీతో ఇచ్చినటువంటి పాపాన పరిస్థితి లేనటువంటి స్థితి ఆ రోజు మనందరం కూడా చూసినటువంటి స్థితి. వాటన్నిటికీ మించి రైతులు ధాన్యం అమ్ముకోవాలంటే ఎన్ని బాధలు పడ్డామో. ఆ రోజు కూడా మేము రైస్ మిల్లుల దగ్గరికి వెళ్తే 200, 300, 400 లారీలు, ట్రాక్టర్లు వరుసగా 3-4 కిలోమీటర్లు బారులు తీరి ఉండేవి. తణుకు ధాన్యం భీమవరం పోయేది, భీమవరం ధాన్యం ఉండి వెళ్ళేది. అసలు అర్థం లేకుండా కళ్ళెదర రైస్ మిల్ కనిపిస్తున్నా మనం రైస్ మిల్కి ధాన్యం తోలలేనిటువంటి పరిస్థితి గత 5 సంవత్సరాల్లో. కానీ ఈరోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు నచ్చినటువంటి మిల్లుకి మీరు ధాన్యం తోలుకునేటువంటి పరిస్థితి ఈరోజు కల్పించాం. ఇవాళ వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు వచ్చిన తర్వాత, ఎందుకంటే ఆయన కూడా మరి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, అసెంబ్లీలో మరి తనంటూ ఆ రోజు మరి ఉన్నటువంటి అధికార పక్షానికి చుక్కలు చూపించినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి వేళ వ్యవసాయ శాఖ మంత్రిగా వచ్చిన తర్వాత పంటలు ఎక్కడ చూసినా పుష్కలంగా పండుతూ ఉన్నాయి. పండించినటువంటి పంటకి ఎక్కడ గిట్టుబాటు ధర లభించినటువంటి ఎక్కడైనా స్థితి ఉంటే వెను వెంటనే స్పందించి ప్రభుత్వం తరపునే ఈవేళ ఏ పంట అయినా సరే కొని ఆ రైతుకి ఒక భరోసా, ఒక భద్రత ఈవేళ వ్యవసాయ శాఖ మరి ఈవేళ చంద్రబాబు నాయుడు గారు సారథ్యంలో, పవన్ కళ్యాణ్ గారి సహకారంతో, నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో ఈ రాష్ట్ర రైతాంగానికి బాసటగా, భరోసాగా నిలిచింది మన అచ్చెన్నాయుడు గారు, మన వ్యవసాయ శాఖ మంత్రివర్యులు అనేటువంటి విషయాన్ని కూడా మరి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.